ఆయన బిజినెస్ అన్న వంకతో ఒక ఫోన్ వాడేవారు ఇన్నాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక మనిషికి ఐదు ఆరు ఫోన్లు ఉంటాయా అండి?
అంటే బిజినెస్ ఆయన చేసే బిజినెస్
బిజినెస్ ఏం లేదండి, పేరుకే బిజినెస్ అని. కానీ ఏం చేస్తున్నారు ఫోన్లో అని అడిగితే, నేను ఇలాగా బెట్టింగ్స్ ఆడుతున్నాను, ఆన్లైన్ గేమ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క ఫోన్లో ఒక్కొక్క గేమ్ అని.
ఆరు ఫోన్లు ఏ ఫోన్కి చేస్తావమ్మా నువ్వు?
ఒక నా దగ్గర ఉంది ఒకే నెంబర్ అండి, ఆయన ఒక నెంబరే ఇచ్చారు నాకు, ఆ ఒక్క నెంబరే ఉంది ఇప్పుడు దాకా.
ప్రతిరోజు ఆరు ఫోన్లు తీసుకుని వెళ్తాడు, ఆరు జోబులు ఉన్నాయా?
అది కాకుండా సార్ ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉన్నట్టు బయట వాళ్ళ ద్వారా తెలిసింది సార్. బయట వాళ్ళే చూసి వచ్చి నన్ను అడిగిన ప్రశ్నలు కూడా చాలా ఉన్నాయి.
ఎవరు బయట వాళ్ళు ఎవరమ్మా?
తెలిసిన వాళ్ళు సార్, ఆయన కొలీగ్స్.
ఏం చూసారంట?
ఇలాగా మీ ఆయన వేరే ఆవిడతో బయట తిరుగుతున్నాడు, రూముల్లోకి వెళ్తున్నారు.
సార్ ఆరు ఫోన్లు ఉన్నాయి వాస్తవం నిజమే, నేను బెట్టింగ్ ఆడుతున్నా వాస్తవం నిజమే. కానీ ఆరు ఫోన్లు నేను దేనికున్నా దానికి ఒక ఒక నంబర్ ఎందుకు ఇచ్చానంటే అప్పుల వాళ్ళు ఫోన్ చేస్తారు.
ఏది నువ్వు గోల్డ్ తాకట్లు పెట్టగా నీకు అప్పులు కూడా ఉన్నాయి?
అప్పులు ఉన్నాయి.
ఎంత ఉన్నాయమ్మా?
ఒక సుమారు ఆరు ఏడు లక్షలు ఉంటాయి. తినడానికి తినలేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఏం చేయాలో తెలియదు. అలా అంటే బెట్టింగ్లు ఆడతా, అప్పుడప్పుడు డబ్బులు వస్తాయి, అవి అవి పెడతా, మళ్ళీ దాంట్లో పెట్టుబడి పెడతా.
నీకు ఇంకా ఏ అక్రమ సంబంధాలు ఏమీ లేవమ్మా?
లేవు మేడం.
సో నీ బర్త్డే అన్నావు కదా, నీకు హ్యాపీ బర్త్డే. సో నీ కోసం మా హిట్ టీవీ వాళ్ళు ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చారు. రామ్మా.
ఏయ్ నువ్వెందుకు వచ్చావు?
అమ్మాయి తెలుసా నీకు?
సైగేంటి సైగలేంటి?
నువ్వు ఎందుకు వచ్చావు అసలుకి?
ఈ అమ్మాయి ఎవరు?
తినేవారు
తెలిసిన మేడం.
అది ఎలా తెలుసు?
మాకు బాగా క్లోజ్.
బాగా తెలుసా?
అందుకే నా నన్ను బయట పెట్టి బయటకు వెళ్ళకు, అటు వెళ్ళకు, ఇటు వెళ్ళకు, పంపుతే నన్ను ఒక్కదాన్ని పంపి వెళ్తే నువ్వు ఒక్కడు వెళ్ళేసి వచ్చా. ఇందుకే నా కారణాలన్నీ.
నీకు అమ్మ ఉంది కదా, అమ్మ అంటే ప్రాణం కదా, మీ అమ్మని కూడా ఇట్లానే చేస్తావా?
ఆయన బర్త్డే కదా, ఆయనకి ఇంకో సర్ప్రైజ్ కూడా మేము అరేంజ్ చేసాంలే. కూర్చోమ్మ.
నీ జీవితంలో ఎప్పుడు ఇన్ని గిఫ్ట్లు వచ్చి ఉండవు కదా.
రెడీయా సర్ప్రైజ్ కి? అమ్మ రండమ్మా. ఎదుర్కొన్న వాళ్ళు తెలుసా అండి మీకు?
మా కోడలు తెలుసండి.
ఈ అమ్మాయి
దివ్య తెలుసు. ఆ అమ్మాయి తెలియదు. ఆ అమ్మాయి కూడా మీ కోడలేనండి.
ఎన్నో నెంబర్ అడుగు నీ కొడుకుని చెప్తాడు బాగా.
మా అమ్మని తిడుతున్నా
ఏ నీకు నోరు లేస్తుంది ఏంటి? నువ్వు నోరు మూయి.
చాలా ఇంట్లో నెమ్మదిగా ఉంటాడు.
ఆ నెమ్మ ఆ నెమ్మది ఏంటనేది ఇప్పుడు మీరు చూద్దరు కానీ రండి.
బయట చేయాల్సి వచ్చాడు.
ఎవరమ్మా వీళ్ళందరూ బర్త్డే పార్టీకి వచ్చారా?
రండి అమ్మా.
ఏమా ఆయన ఎవరో తెలుసా?
తెలుసు, మా ఆయనే కదా. మా ఆయన.
మేడం నాలుగే కాదు, ఇంకొన్ని ఇంకా ఉన్నాయి, ఉండండి రండి.
ఇంకో రెండు ఫోన్లు ఉన్నాయి,
అమ్మో, మేము అంటే ఫోన్లు అంటే ఆ ఫోన్లు అనుకున్నాం, ఇవా ఫోన్లు? ఇదేందో బాగా క్రికెట్ టీమ్ లా ఉంది.
ఏంటి ఇంతమందా?
ఆ అమ్మాయి వన్ ఇయర్ బ్యాక్ చేసుకున్నాడు, ఈవిడ తొమ్మిదేళ్ల క్రితం. మీ మీరెంత? త్రీ ఇయర్సా? నువ్వు
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ ఇయర్సా?
బర్త్డేకి ఒకలా?
ఎంత మందితో పెడతారు ఇంకా?
వాళ్ళు ఎవరో నాకు ఎందుకు కొడుతున్నావు?
మరి నువ్వు చేసిన బాగోతు నలుగురు కనబడుతున్నారు. నాతో
వాళ్ళు ఎవరో తెలియదు అంటే నీకు అర్థం కావట్లేదా? పిచ్చి పిచ్చి నాటకాలు
నా మొగుడు నా మొగుడు అంటున్నారు కదా.
ఇప్పుడు ఏంటి వీళ్ళందరూ రోజుకు ఒకడా? సోమ మంగళ బుధ ఇంకా ఒకరు ఉన్నారా?
సార్ అలా మాట్లాడరు రోజు.
మరి ఇంకేంటి మరి అంతే కదా అయ్యా, ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు?
సిక్స్ మెంబర్స్, అందుకే వారానికి ఒక రోజు వస్తున్నాడంట అందరు ఇళ్ళకి.
ఇంకొకరు మిగిలి ఉన్నారు, నెక్స్ట్ ఇయర్ ఇంకొకరు ఎంట్రీ ఏమో.
ఎన్ని సంవత్సరాలు ఎలా నమ్మారు తల్లి మీరంతా? ఏ అసలు ఎంత ఎంత దారుణంగా ఉన్నారేంటి? మీకు బుద్ధి లేదా అసలు? ఎందుకు ప్రతి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది ఒక వ్యక్తి ఎవ్రీ ఫోర్ డేస్ కో ఫైవ్ డేస్
ఏది చెప్పడు మేడం, అది ఏమి చెప్పడు.
మీరు నాటకాలు పడకుండా
ఇలా ఐదుగుని పిల్లల కారా? నేను తెలీదు ఎంతమందిని మెయింటైన్ చేస్తావు?
ఒక వ్యక్తితో జీవితాంతం ప్రయాణం చేయాలంటే అతనికి ఉండవలసినటువంటి గుణాలు ఏంటి, అతని క్యారెక్టర్ ఏంటి అనేటటువంటి బేసిక్ అసెస్మెంట్ చేయనటువంటి మనస్తత్వం కాదు, చేయకూడదు అని మీరు డిసైడ్ అయిపోయారు. నువ్వు చేసినటువంటిది ఒక భయంకరమైనటువంటి నేరం.
నువ్వు ఎంత స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నావంటే వచ్చి ఒక క్రైమ్ ను కూడా యాక్సెప్ట్ చేయట్లే. ఎంత ఇంత వీళ్ళు ఎంక్వైరీ చేసి తీసుకొచ్చారంటే వీళ్ళ దగ్గర ఎవిడెన్స్లు ఉండుంటే భయం కూడా లేదు. అంత భయం లేని వ్యక్తికి మేమేంటో చూపించాలి కదా నాన్న. నీ బర్త్డే ఇవాళ మనం పోలీస్ స్టేషన్ లో సెలబ్రేట్ చేస్తున్నాం. మీ ఇళ్లలో ఏం చెప్తారు? మీకు ఇప్పుడు తెలిసింది, మీ ఇంట్లో వాళ్ళకి ఇంతేనా పెళ్ళిళ్ళు అంటే? కుటుంబ వ్యవస్థ సర్వనాశనం అవుతుంది మీకు జాగ్రత్తలు లేకపోవడం వల్ల.
డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం, దివ్య గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం అనేది జరిగింది. తనకి వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. దివ్య గారు రండి.
నమస్కారం సార్. నమస్కారం.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను రాజమండ్రి నుండి.
రాజమండ్రి నుంచి వస్తున్నారా? ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ఒక జాబ్ చేసేదాన్నండి సాఫ్ట్వేర్లో.
ఓకే.
ఇప్పుడు మానేశాను, మ్యారేజ్ అయిన తర్వాత మానేసాను.
పెళ్ళయిందా మీకు?
పెళ్ళయిందండి.
ఎన్నేళ్ళు అవుతుంది పెళ్ళై?
నైన్ ఇయర్స్ అవుతుందండి.
పెళ్ళై నైన్ ఇయర్స్ అవుతుందా?
అవుతుందండి.
ఏంటి మీరు love marriage, arrange marriage?
Arrange marriage.
Arrange marriage. ఇక్కడికి ఏ ప్రాబ్లంతో రావడం అనేది జరిగిందండి?
పెళ్లి చూపులకు వచ్చినప్పుడు చాలా బాగున్నారండి, పెళ్ళయ్యాక కూడా చాలా బాగానే ఉన్నారు. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత నుంచి తనలో చాలా చేంజ్ వచ్చింది. లైక్ ఎలా అంటే బిజినెస్ అన్ని ఒక పేరు చెప్పి.
మీకు పిల్లలు ఉన్నారా? ఏమనుకోకపోతే ఎంతమంది?
ఆ, ఉన్నారండి.
ఎంతమంది అమ్మా?
ఒక బాబు ఉన్నాడండి.
తాళిబొట్టు లేదేంటమ్మా?
అంటే మొన్న చిన్న గొడవ అయితే తాళిబుట్టు తీసి కొట్టేసి వచ్చేసానండి.
చెప్పండి.
ఆ, పిల్లోడు ఉన్నాడండి, ఫైవ్ ఇయర్స్ బాబు ఉన్నాడు. అయితే ఆయన బిజినెస్ అన్న వంకతో ఒక ఫోన్ వాడేవారు ఇన్నాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక మనిషికి ఐదు ఆరు ఫోన్లు ఉంటాయా అండి?
అంటే బిజినెస్ ఆయన చేసే బిజినెస్ ఎలా?
బిజినెస్ ఏం లేదండి, పేరుకే ఒక బిజినెస్ అని. కానీ ఏం చేస్తున్నారు ఫోన్లో అని అడిగితే, నేను ఇలాగా బెట్టింగ్స్ ఆడుతున్నాను, బెట్టింగ్స్ కోసం అని చెప్పి ఫోన్ కావాలి, ఆన్లైన్ గేమ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క ఫోన్లో ఒక్కొక్క గేమ్ అని.
ఇంట్లో ఖర్చులకు అవన్నీ తీసుకొస్తాడమ్మా?
ఆహా లేదండి.
ఇంట్లో ఖర్చులకు తేడు కానీ బిజినెస్ ఆరు ఫోన్లు. ఏం బిజినెస్ అని చెప్పాడు?
బిజినెస్ అంటే అది పేరేం చెప్పడండి, అసలు ఏం చెప్పడండి అసలు.
పేరు చెప్పడు, ఏం బిజినెస్ అని చెప్పడు, సీక్రెట్ బిజినెస్లు చేస్తుంటాడు.
అంటే ఇన్ని ఇయర్స్ బట్టి అతను ఏం చేసేవాడమ్మా?
అంతకుముందు ఒక జాబ్ చేసేవారండి, బాగానే ఉండేదండి.
చేసేవాడు.
ఒక వన్ ఇయర్ దాకా బాగానే ఉంది. తర్వాత బాబు పుట్టాక కొంచెం కొంచెంగా చేంజ్ అవుతున్నదండి. టూ ఇయర్స్ తర్వాతే కొంచెం చేంజ్ అయ్యారు. నేను అంత పట్టించుకోలేదండి. ఆ తర్వాత నుంచి చాలా చేంజెస్ వచ్చాయి తన.
ఇంట్లో ఏమి ఇవ్వకుండా ఇల్లు ఎలా గడుస్తుందమ్మా? బాబుతో పాటు ఎలా గడుస్తుంది?
నా గోల్డ్ మొత్తం తాకట్టు పెట్టడం,
ఇది ఇన్ని ఇయర్స్ ఉన్న ఏదో ఒక వస్తువు తాకట్టు పెట్టుకుంటున్నారా?
నేను చేసుకునేదాన్ని కదండి, అత్తయ్య గారు చూసుకునేవారు. అత్తయ్య అవునండి.
ఓ జాయింట్ ఫ్యామిలీయా? ఇంట్లో అందరు ఉండేవాళ్ళ?
నువ్వెందుకమ్మా IT job వదిలేసావు?
ఈయన ఎందుకులే నీకు జాబ్ ఎందుకులే, నేను చేస్తున్నాను కదా, నువ్వు ఇంట్లో ఉండు,
పెళ్ళైన కొత్తలో ఒక టూ ఇయర్స్ బాగానే చూసుకున్నాడు కాబట్టి తిను కూడా జాబ్ వదిలేసింది.
పిల్లోడిని చూసుకో, ఇంట్లోనే ఉండు, అమ్మని నాన్నని చూసుకో అని ఆయన అనడంతో నేను ఇంట్లోనే ఉండి అత్తయ్యని మావయ్యని పిల్లోడిని చూసుకోవడంలో ఉండిపోయేదాన్నండి. ఆయన అంత పట్టించుకునేదాన్ని కాదు, పిల్లోడితోనే ఉండడం అది సరిపోయేదండి. ఈ మధ్య మధ్యనే ఆయన ఫోన్ కాదు కానీ ఇంటికి రావడం కూడా చాలా తగ్గించేశారు.
అంటే ఎంతకాలం నుంచి అండి ఇది?
ఒక ఫైవ్ ఇయర్స్ నుండి వన్ డే ఇంట్లో ఉంటే ఫైవ్ డేస్ బయట ఉండేవారండి.
ఓ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది ఇది.
నేను బిజినెస్ వర్క్ మీద బయటికి వెళ్తున్నా అంటే ఎవరన్నా భర్త పై బయటకు వెళ్ళి పని చేసుకుంటున్నా అంటే సరే పోనీ నెలకు వచ్చి ఒక ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అలాగా అత్తయ్య గారి చేతిలో పెట్టేస్తాడు. అత్తయ్య ఏమో, అత్తయ్య గారు మీకు ఎక్కడి నుండి వచ్చాయని డబ్బులు అంటే మీ ఆయన తెచ్చిచ్చాడు, మీ ఆయన సంపాదిస్తున్నాడు కదా, సంపాదిస్తే మరి బంగారం అంతా ఎందుకు తాకట్టు పెట్టాలి అత్తయ్య అంటే ఆ బిజినెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ ఉండాలి కదమ్మా.
సో ఆవిడ సపోర్ట్ అయితే అతనికి ఉంది.
బాగా సపోర్ట్ చేసేది ఆయన్ని. రీసెంట్గానే సిక్స్ మంత్స్ బ్యాక్ నుండి ఆయన మీద కొంచెం అనుమానం పెరిగిందండి. అంటే లైక్ ఎలాగంటే నా ఫోన్లు ఎత్తట్లేదు, పిల్లోడికి ఏదన్నా కావాలని ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు ఆయన.
నా పిల్లోడేమో అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అంటే నేను ఎక్కడి నుండి తెస్తానండి?
ఆరు ఫోన్లో ఏ ఫోన్కి చేస్తావమ్మా నువ్వు?
ఒక నా దగ్గర ఉంది ఒకే నెంబర్ అండి, ఆయన ఒక నెంబరే ఇచ్చారు నాకు, ఆ ఒక్క నెంబరే ఉంది ఇప్పుడు దాకా.
కాదు, ప్రతిరోజు ఆరు ఫోన్లు తీసుకుని వెళ్తాడు, ఆరు జోబులు ఉన్నాయా?
మీ ఆయనకి ఆరు ఫోన్లు ఉన్నాయని ఎప్పుడు తెలిసింది నీకు?
జాబ్ కోసం అని ఒక్కొక్క ఫోన్.
నెంబర్లు ఉండేవి కదా నీ దగ్గర?
నెంబర్లు ఉండే కాదండి, నెంబర్లు ఇవ్వమంటే ఇచ్చేవారు కాదు.
ఓకే ఓకే, మీరు అడిగితే ఇవ్వలేదు ఆయన?
ఇవ్వలేదు అసలు. ఇవ్వ ఆ ఒకటే ఉంది మేడం.
ఒకటే నెంబర్ మాత్రం మీ దగ్గర ఉంది.
ఆ నెంబర్ కి ఫోన్ చేస్తే
సరే, మీ దగ్గర అంటే ఉండవు, మీ అమ్మ మీ అత్తగారి దగ్గర అయితే ఉంటాయి.
మా అత్తగారు కూడా ఇచ్చేవారు కాదండి.
ఆవిడ దగ్గర
మా అత్తగారు టోటల్లీ ఆయనకే సపోర్ట్ చేస్తారు.
ఫోన్ బిజినెస్ ఏమోనమ్మా, కాదా?
ఆహా కాదండి, ఫోన్ బిజినెస్ కాదండి. ఆడతారు ఇంట్లో ఆన్లైన్ గేమ్ ఆడతారు, రమ్మీ అండ్ ఇంకా గేమ్స్ ఉన్నాయి కదా మేడం, అలాంటివి ఆడతారు. ఆడి ఆ వాటిలో వచ్చే మనీ కూడా ఇంట్లో పెట్టరు. రీసెంట్గానే డౌట్ వచ్చి ఒకసారి ఆయన పర్సనల్ ఫోన్ ఒకటి ఉంటే అది చెక్ చేస్తే దాంట్లో ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయితో చాటింగ్ స్టార్ట్ చేశారు.
దొరికింది.
దానివల్ల ఆయన మీద అనుమానం పెరిగింది. పెరిగాక అడిగితే నా కొడుకు శ్రీరామచంద్రుడు, నా కొడుకు శ్రీరామచంద్రుడు అంటారు.
అనవసరంగా అనుమానిస్తున్నావని మీ అత్తగారు ఎదురు రివర్స్.
మా అత్తగారు నన్ను రివర్స్ అయ్యారు. అలా చాలా సార్లు అయ్యింది గొడవ. మొన్న రీసెంట్గా అలాగే గొడవ అయితే తాళి ఆయన ముఖం మీద కొట్టేసి ఇంట్లోంచి మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాను.
సరే, కోపం వస్తే నువ్వు అలిగి వెళ్ళిపోవాలి, తాళి ఎందుకు తీసి పడేసావు?
అంటే ఆయనకి కొడుకు కూడా వద్దన్నారండి.
అమ్మ తాళి మీరు కొరడా కాదు.
నాకు నువ్వు వద్దు, పిల్లడు వద్దు, నేను నేను బతుకుతాను, నీ బతుకు నువ్వు బతుకు అన్నారు.
పిల్లాడు కూడా వద్దా నీకు ఎమోషన్ అయ్యింది,
అలాంటప్పుడు నేను వదిలేసి వెళ్ళిపోవాలి కదండి.
వదిలేసి వెళ్ళిపోవచ్చు నాన్న, నీ హక్కులు నీకు ఉంటాయి కదా. తాళి తీసి పడేయడం అంటే అదొక క్రూయాలిటీ గ్రౌండ్ కింద వస్తుంది కదా. దాని
అవును మేడం, కాకపోతే కోపంలో కోపంలో చేశాను మేడం.
కోపంలో జరిగింది ఆ ఇన్సిడెంట్. ఓకే,
అండ్ నేనే రియలైజ్ అయ్యి వెళ్ళాను మేడం, నేనే కోపంలో చేశానండి అని రియలైజ్ అయ్యి వెళ్ళాను.
ఇలా ఎన్ని సందర్భాల్లో వెళ్ళిపోయావమ్మా ఇంట్లో వదిలేసి నువ్వు?
ఒకసారి వెళ్ళానండి, first
This is the first time.
అదే last time.
time and first and last sir అది.
Okay.
వెళ్ళాను అంతేగాని మళ్ళీ నేనే వచ్చాను మేడం.
వెళ్ళి ఎంత కాలం అయింది?
టూ మంత్స్ అవుతుంది మేడం. మళ్ళీ వచ్చేసాను నేను,
మళ్ళీ వచ్చేసారు.
ఎన్ని రోజులకి వచ్చావు వెనక్కి?
వన్ వీక్ వచ్చేసాను.
One week.
అమ్మ వాళ్ళ ఇంటికాడ వన్ వాళ్ళ ఇంట్లోనే ఉంది మేడం.
ఆ తాళిబొట్టు అక్కడే ఉందా? వేసుకున్నావా తర్వాత?
తర్వాత వచ్చాక వేసుకున్నాను, మళ్ళీ తీసి మా ఆయన గారే తీసేసుకున్నారు కూడా.
తాకట్టు పెట్టేశాడు అది కూడా
ఆ మొత్తం బంగారం మొత్తం,
ఎలా తీస్తుంది కదా అని తాగడ పెట్టేసుకున్నాడు మనోడే.
తాకట్టు పెట్టేశాడు.
ఇంకా ఇంట్లో ఉన్న గోల్డ్, పిల్లోడు మెడలో ఉన్న చైన్, ఉంగరాలు, ఆయన మెడలో ఉన్న చైన్లు అన్నీ, ఇంకా గోల్డ్ అంటూ ఇంట్లో ఏం లేకుండా అత్తయ్య గారు చౌకున్న చోలీలు మొత్తం, అత్తయ్య గారి తాడు కూడా అన్నీ తాకట్టు పెట్టేశారు.
అన్ని నిలువు దోపిడీ చేసుకుంటూ వెళ్ళాడు అనమాట బెట్టింగ్.
ఇప్పటి వరకు అయితే క్లారిటీ వచ్చిందమ్మా, పోయే డబ్బులన్నీ కూడా రమ్మీకి బెట్టింగ్కి ఆడుతున్నాడని అది రాలేదు.
అది ఇంకా క్లారిటీ రాలేదు సార్, రాలేదు సార్.
మరి ఆ ఇన్స్టాగ్రామ్ గొడవ ఏంటి?
ఆ ఇన్స్టాగ్రామ్ గొడవ గురించి అడుగుతుంటే మా తమ్ నా కొడుకు శ్రీరామచంద్రుడు
ఆవిడ అంటుంది,
అదే
అని అత్తయ్య గారు అంటారు.
ఈయనేమంటున్నాడు
ఈయనేమంటున్నాడు, మీ ఆయన ఏమంటున్నాడు?
మా ఆయన ఏమంటారు, జస్ట్ ఫ్రెండ్స్. అన్నిట్లో
అంటే ఊరికే మాటలేనా ఏమన్నా వల్గర్ గా ఉందా? కొంచెం డీప్ గా మాట్లాడుకోవడం.
అది అంత చూడనివ్వలేదు మేడం, వచ్చి తీసేసుకున్నారు ఫోన్, అంతలా డీప్గా చెక్ చేయనివ్వలేదు.
మీ ఆయన మీద ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూడకముందు ఎప్పుడైనా నీకు అతని వ్యవహారం గురించి అనుమానం ఉందా?
ఆహా లేదు సార్, అప్పుడు అసలు అప్పుడు దాకా డౌట్ లేదు సార్.
నీకు శ్రీరామచంద్రుడే అప్పటి వరకు.
ఈ మధ్య కాలంలోనే తన బిహేవియర్ మారి.
సరే, మీ అత్తగారు ఆల్రెడీ అతనికి సపోర్ట్ చేస్తుంది, మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని ఇంట్లో ఉన్నావు కదా మళ్ళీ.
ఆహా, ప్రాబ్లమ్ సాల్వ్ కాలేదు మేడం, అవ్వట్లేదు మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడికి రావడానికి అంటే మా ప్రాబ్లం కి ఇంకా మంచి సొల్యూషన్ దొరుకుతది అని ఇక్కడికి వచ్చాను మేడం.
అంటే మీకేం కావాలి?
అంటే తను ఏ తప్పు చేసినా తప్పు చేస్తున్నాడు అని బయటకు వచ్చేస్తే చాలు మేడం. తను మంచోడే, మంచోడు కాదని నేను అనట్లా. తను చేసిన తప్పు బయటకు వచ్చేస్తే.
అంటే నీ దృష్టిలో తప్పేంటి? ఒకటి ఏం గేమ్లు ఆడుతున్నాడో ఆ బెట్టింగ్ గేమ్స్ అవి ఆపాలి.
ఉమ్.
ఇంకొకటి ఏంటి, అసలు ఆ బిజినెస్ ఏంటో తెలియాలి. ఆ గోల్డ్ ఎక్కడ తాకట్లు పెట్టాడో అవి విడిపించి ఇవ్వాలి. ఆ అమ్మాయిలతో ఏదైతే మెసేజ్లు ఉన్నాయో అలాంటివి కంటిన్యూ అవ్వకూడదు.
అంతే మేడం.
ఇదేమన్నా మేము కౌన్సిలింగ్ ఇస్తామని వచ్చారా?
ఆ, అవును మేడం. మీరు డీటెయిల్స్ కనుక్కొని అది అవన్నీ.
పేరెంట్స్ కి తెలుసమ్మా ఇదంతా జరుగుతుందని చెప్పి నువ్వు మీ ఇంటికి వెళ్ళేవన్నావు కదా, మరి వాళ్ళు ప్రశ్నించలేదా అల్లుడు గారిని?
మా మమ్మీ అడిగారు సార్, మా అమ్మ నాన్నగారు అడిగారు, ఏంటమ్మా ఎందుకు వస్తున్నా అని అంటే ఇలా జరుగుతుంది, చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి అని చెప్పాను. కానీ ఇలా ఫోన్లు ఉన్నాయి అవి ఇవి ఉన్నాయి.
ఎందుకు చెప్పలేదు? భయపడ్డావా?
ఆహా లేదండి, చెప్తే ఎక్కడ అత్తయ్యని మావయ్యని తప్పు అనుకుంటారు అని చెప్పి ఆలోచించి ఆగిపోయాను.
సో వాళ్ళు కూడా ఇతన్ని అడగలేదు, ఈ ఈ ఈ- అంటే ఈ వ్యవహారం కాదు, జనరల్ గా ఏమైంది బాబు అని అడగలేదు, క్వశ్చన్ రాలేదు.
ఆహా, అడగలేదు. అడగలేదు.
సో ఏదన్నా నీ మటుకు నువ్వే డీల్ చేద్దాం అనుకున్నావు, అది జరగలేదు కాబట్టి మా దగ్గరికి వచ్చావు.
అవును సార్. అది కాకుండా సార్ ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉన్నట్టు బయట వాళ్ళ ద్వారా తెలిసింది సార్.
ఏది వాట్సాప్ లో ఉన్న, ఇన్స్టాగ్రామ్ లో ఉన్న అమ్మాయి బయట ఇంకో అమ్మాయితో ఎవరితోనో మాట్లాడుతున్నాడని మీ డౌట్?
అది కాకుండా మేడం. డౌట్ కాదు మేడం, ఎఫ్ఐఆర్ ఉందని కన్ఫర్మ్ మేడం. బయట వాళ్ళే చూసి వచ్చి నా
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.